ఇది వచ్చేసి ఎంత మేడం ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసరికి 725 మేడం, 10% డిస్కౌంట్ దీనికి.
ఫ్యాబ్రిక్ అసలు చాలా స్మూత్ గా ఉంది అండ్ డిజైన్ చాలా డిఫరెంట్ అండి. ఇది ఒక 5000 ఎబో బిల్ చేస్తే 15% డిస్కౌంట్ ఇస్తారండి.
2000, 3000 పార్టీ వేర్ డ్రెస్ ఎలా ఉంటుందో అదే లుక్ వస్తుంది మేడం.
ఉంటది మేడం.
వేర్ చేసింది మేడం. టాపు చున్నీ వస్తుంది.
ఇది వచ్చేసి ఎంత మేడం?
999 పడుతుంది మేడం.
అంతేనా?
అంతే madam.
ఓకే, ఓన్లీ 999 రూపీస్ అండి. ఈ రోజు మనము RK COLLECTIONS కి వచ్చేసామండి. లాస్ట్ టైం కూడా చాలా వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా మంచి కలెక్షన్ అండి, బ్రాండెడ్ కలెక్షన్ అయితే తెప్పించారు. చాలా బాగున్నాయి టాప్స్ అలాగే డ్రెస్సెస్ అన్ని కూడా. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. అడ్రస్ వచ్చేసి మనకి yanamala kuthuru అండి, Sanjeevaiya Nagar మెయిన్ రోడ్ వస్తుంది అనమాట. మీరు ఒకవేళ వచ్చేటప్పుడు మీకు తెలియకపోతే లొకేషన్ అయినా సెండ్ చేస్తారు, కరెంట్ లొకేషన్. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు కరెంట్ లొకేషన్ సెండ్ చేయమన్నా చేస్తారు. మీకు ఇంకా ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేయండి. కొరియర్ అయినా తెప్పించుకోవాలనుకున్నా మీకు ఏ వీడియో ఆ వీడియోనే అండి, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నామండి. ఏ షాప్ కి సంబంధించిన నెంబర్ ఆ షాప్ the, మీకు ఏ వీడియో చూస్తుంటే ఆ వీడియో మీద నెంబర్ ఉంటది, ఆ నెంబర్ కి చేయండి. చాలా మంది ఛానల్లోకి వెళ్ళి మా నెంబర్ కి చేస్తున్నారు, అలా కాకుండా మీకు ఈజీగా ఉంటుందని చెప్తున్నాను. ఈ వీడియోలోనే ఈ షాప్ నెంబర్ అయితే ఉంటుంది, ఈ నెంబర్ కాల్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. మనము అంబ్రిల్లా టాప్ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చి ఫ్యాబ్రిక్ బాగుంటది, మల్మల్ కాటన్ అంటారు కదా, చాలా తక్కువ ప్రైస్ కే ఉంటాయి. ఇది వచ్చేసి కాటన్, ప్యూర్ కాటన్. కాస్ట్ ఎంత మేడం? సైజెస్ ఏమేమి ఉంటాయి?
850 పడుతుంది మేడం ప్రైస్. సైజెస్ వచ్చి M to XXL వరకు ఉంటుంది.
M to XXL ఉంటాయి.
XXL వరకు.
ఇప్పుడు వీటిలో కలర్స్ ఉంటాయా?
Single colour madam.
Only single colour.
A piece కా పీస్ సింగిల్ కలరే ఉంటుంది.
Okay, M to XXL size available. Next చూస్తున్నామండి, వర్క్ చూసారా అసలు హైలైట్ అండి. దీనికి డ్రెస్ కి ఇది చాలా హైలైట్ అవుతుంది. ఇదంతా మనకి పెయింటింగ్ స్టైల్లో ఉంది కానీ ఇది ప్యాచ్ వర్క్ అన్నమాట. దాని పైన వచ్చేసి థ్రెడ్ వర్క్ వస్తుంది అండ్ మిర్రర్ వర్క్ తో కూడా డిజైన్ చేశారండి. చాలా డిఫరెంట్ పీస్ అని చెప్పొచ్చు. కలర్ కూడా అంతే చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ ఫ్రంట్ కూడా మనకి ఆ డిజైన్ వస్తుంది, షో బటన్స్ వస్తాయి. ఇది వచ్చేసి అంబ్రిల్లా స్టైల్లో ఉంటుందండి. మేడం ఏమేమి సైజెస్?
2 పీస్ సెట్ అండి.
ఇది 2 piece set.
2 piece set madam with dupatta వస్తుంది.
Okay
డిజిటల్ దుపట్టా వస్తుంది.
ఓకే, ఇలా ఉంటుందండి. ఆర్గాంజా మీద మనకి డిజిటల్ ప్రింట్ తో దుపట్టా వస్తుంది. టోటల్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఎంత madam?
Sizes M to XXL ఉంటుంది మేడం. ప్రైస్ వచ్చేసరికి 1250, 10% డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే, ప్రతి దాని మీద మనం చూసే వాటి మీద 10% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. ప్రైస్ వచ్చేసి 1250 rupees.
1250.
M to XXL sizes available అండి. నెక్స్ట్ వచ్చేసి మల్మల్ కాటన్ అండి. ఇది కూడా మనకి ఏంటంటే హాఫ్ వైట్ మీద ఇలా డిజైన్ ప్రింటెడ్ అయితే వస్తుంది అనమాట.
ఈ నెక్కి వర్క్ చూడండి మేడం, క్లాస్ గా వస్తుంది.
కింద వచ్చేసి బార్డర్ ఆలియా కట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి ఇట్లా ఆలియా కట్ వస్తుంది.
గేరా కూడా కొంచెం పెద్దగా వస్తుంది మేడం.
ఇదంతా పెద్దగానే వస్తుంది. ఇదంతా బుటీస్ వస్తాయండి థ్రెడ్ వర్క్ తోని. ఈ రెండు థ్రెడ్ వర్క్, ఈ బుటీస్, కింద వచ్చేసి ప్రింటెడ్ అనమాట.
ఇది కూడా 2 piece set madam with dupatta వస్తుంది.
ఓకే,
దుపట్టా కూడా లెంత్ ఎక్కువే ఉంటుంది.
ప్యూర్ కాటన్ అండి ఇది కూడా. ఇది లెంత్ అన్నమాట.
చాలా బాగున్నాయండి. 2 పీస్ సెట్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, 3 పీస్ సెట్స్ కూడా ఉన్నాయి ఈ వీడియోలో. సో ఇది వచ్చేసి ఎంత మేడం?
999 పడుతుంది మేడం.
అంతేనా?
అంతే madam.
ఓ okay, only 999 rupees అండి. ప్యూర్ కాటన్ వస్తుంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇప్పుడు క్రిస్మస్ కి ఎక్కువ తీసుకుంటారు కాబట్టి జనవరి 1 కి క్రిస్మస్ కి కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు అండి.
రఫ్ అండ్ టఫ్ గా కూడా యూజ్ చేయొచ్చు మేడం.
చాలా బాగుంది, మంచి పార్టీ వేర్ కలెక్షన్. కూడా 10% డిస్కౌంట్.
డిస్కౌంట్ ప్రతి దాని మీద కూడా 10% డిస్కౌంట్ ఉంది మేడం. 5000 అబోవ్ చేస్తే కనుక 10 to 15 లోపు మీకు ఖచ్చితంగా డిస్కౌంట్ ప్రొవైడ్.
ఓకే, ఇంకొంచెం అదనంగా మన సబ్స్క్రైబర్స్ కి ఇంకొంచెం అదనంగా డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి 5000 అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి. ఇందాక చూసాం కదా మనం, దానిలోనే ఇది ఒక కలర్ పింక్ వచ్చిందండి.
గ్రీన్ లోనే ఇది ఇంకొక కలర్ మేడం.
ఇది కూడా చాలా బాగుంది. డిజైన్ కే పెట్టచ్చు మేడం, అసలే చాలా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి విత్ లైనింగ్.
మేడం ఇది వీడియోస్ లో ఎలా ఉందో తెలియదు కానీ మేడం డైరెక్ట్ గా మీరు చూస్తే కనుక equal to 2000 3000 party wear dress ఎలా ఉంటుందో అదే లుక్ వస్తుంది మేడం వేర్ చేసిన తర్వాత.
బయట బాగుంది. అవును, ఉంటది మేడం. అవును.
ఇది కూడా 2 పీసే మేడం, టాప్ చున్నీ వస్తుంది.
ఓకే, 2 పీస్ సెట్ ఎంత?
ఇది కూడా సేమ్ ప్రైస్ మేడం, 1250 పడుతుంది విత్ డిస్కౌంట్ ఉంటుంది.
1250, 10% డిస్కౌంట్.
M to XXL all sizes available.
Okay, available. ఇవన్నీ ఏంటంటే మీరు ఇంకా 5000 అబోవ్ బిల్ చేస్తే 15% డిస్కౌంట్ ఇస్తారండి, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి మనకి ఇట్లా కలర్ ఏమొస్తుంది మేడం? లైట్ పింక్ అట్లా కనకాంబరం షేడా?
కనకాంబరం కలర్ అంటారు కదా మేడం, కనకాంబరం కలర్ వస్తుంది.
ఓకే, చాలా క్లాసీ లుక్ ఉందండి. బార్డర్ వచ్చింది.
అంబ్రెల్లా టైప్ మేడం, మీకు బార్డర్ కూడా
చాలా సింపుల్ గా ఉంది, నీట్ గా ఉంది. దీనికి చున్నీ వస్తుందా?
2 పీస్ సెట్ మేడం. ఇది కూడా ఇది దుప్పట్టా చాలా గ్రాండ్ గా వస్తుంది మేడం.
ఓకే, ఇది కూడా 2 పీస్ సెట్. అవును, బాగుందండి. ఇది వేసేసరికి ఇంకా దాని లుక్ ఇంకా మారిపోతుంది, చాలా బాగుందండి. ఇదెంత మేడం?
ఇది 1199 మేడం,
1199. దీనికి వచ్చేసి మనకి 10% డిస్కౌంట్ అయితే ఉంది.
10% డిస్కౌంట్ ఉంది.
బాగుంది, పార్టీ వేర్.
Equal to party wear dress అనే చెప్పొచ్చు, ఎందుకంటే ఫుల్ లెంత్ వచ్చేస్తుంది.
అవును, ప్యారప్ చేసుకుని చున్నీ కూడా
మీరు బాటమ్ అనేది దీనికి మ్యాచ్ అయ్యే కలర్ వేసేసుకుంటే equal to heavy grand work డ్రెస్ టైపే వస్తుంది మేడం.
బాగుంది.
ఆ వర్క్ చూసారా మేడం, బీట్స్ మొత్తం బీట్స్ వర్క్ వస్తుంది.
కింద చాలా బాగుందండి అసలు. చిప్ వర్క్ వచ్చింది, బీట్ వర్క్ వచ్చింది, అండ్ హ్యాంగింగ్స్ కూడా వచ్చినాయి దీనికి డిఫరెంట్ గా.
ఈ హ్యాంగింగ్స్ చూడండి మేడం,
డిఫరెంట్ గా వచ్చింది. మొత్తం అంతా వర్క్ వచ్చిందండి డ్రెస్ మొత్తం అంతా, ఫ్రంట్ పార్ట్ అంతా వర్క్ ఇచ్చారు.
ఇది కూడా మల్చందేరి మేడం, మల్చందేరి మీకు ఫ్యాబ్రిక్ టచ్ ఫీల్ తెలుస్తుంది మేడం.
మళ్ళీ చందేరి వస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుందండి, ఫీల్ తెలుస్తుంది. చందేరిలో కూడా బాగుంది.
ఇది వర్క్ చూసారు కదా మేడం,
ఓకే, దీనికి వచ్చేసి 2 కలర్స్ వచ్చాయి.
వర్క్ చూడండి అసలు. 2 కలర్స్ అవైలబుల్.
బాగుందండి, పార్టీ వేర్ లుక్ అండి, సూపర్ ఉంటుంది కలెక్షన్ అయితే. దీనికి మనము
ఇప్పుడు సపోజ్ మన దగ్గర లెగ్గిన్స్ ఉంటాయి మేడం, మీ దగ్గర ఇలాంటివి ఉన్నా లేదంటే మామూలుగా అయినా ఇదిగోండి మేడం, ఇది పేర్ చేశారంటే equal to heavy party wear dress look madam.
ఈ లెగ్గిన్ తీసుకుంటే ఇంకా సూపర్ అండి, party wear అయిపోతుంది. ఓకే, ఇప్పుడు అదేలా మేడం?
ఇదిగో
అది గో కలర్స్
ఇది go colours madam, shimmer leggings.
Shimmer వస్తుంది.
ఇది ఎంత పడుతుంది లెగ్గిన్?
లెగ్గిన్ వచ్చేసరికి మీకు 400 పడుతుంది మేడం.
గో కలర్స్ బ్రాండెడ్ కదా.
మాల్స్ లో కానీ మీకు గో కలర్స్ ఎక్కడైనా సరే షిమ్మర్ ఐడియా ఉంటుంది మేడం వేర్ చేసే వాళ్ళకి. సో షిమ్మర్ది వచ్చేసరికి మీకు 600, 599 to 600 ఖచ్చితంగా ఉంటుంది మేడం. ఇది మన దగ్గర వచ్చేసరికి 400కే అవైలబుల్ ఉంది మేడం.
ఓకే, మన దగ్గర 400కి. దీని మీద కూడా 10% వస్తుందా డిస్కౌంట్?
లేదు madam.
లేదా? <laughs> బ్రాండెడ్ కదా. ఓకే, ఇది వచ్చేసి మరి ఇలా అండి. ఫుల్ మనకి ఇప్పుడు లెగ్గిన్ చూపించారు కదా, కరెక్ట్ మ్యాచింగ్ కూడా ఇక్కడే ఉన్నాయి. దీనికి పేరప్ చేసుకుంటే మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది. దీనిలోనే ఇంకొక కలర్ కూడా ఉంది. సైజెస్ ఏమేమి ఉంటాయి madam?
M to XXL madam.
M to XXL. Okay, cost ఎంత పడుతుంది?
ఇది కాస్ట్ వచ్చేసరికి 1100 పడుతుంది మేడం. 10% డిస్కౌంట్ ఉంది.
10% డిస్కౌంట్ వస్తుంది. 1100 అండి.
ఇది స్కై బ్లూ కలర్ మేడం. వీడియోలో మనకి లైట్ గానో కనిపిస్తుంది.
కొంచెం లైట్ గానే కనిపిస్తుంది ఇది, పేస్టల్ షేడ్ కదా, చాలా బాగుంది.
ఇది మీకు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది కదా మేడం, స్కై బ్లూ కలర్ వస్తుంది. ఈ వర్క్ చూసారా మేడం, దీనికి ఇది హైలైట్ రెడ్ వర్క్ వచ్చి.
రెడ్ వర్క్ వచ్చి పర్ల్స్ తో కూడా డిజైన్ చేశారు. బాగుందండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇప్పుడు మనకి న్యూ ఇయర్ కి, క్రిస్మస్ కి క్లాసీ కలెక్షన్ అండ్ క్వాలిటీ మంచి బ్రాండెడ్ అన్నమాట. అన్ని కూడా మంచి బ్రాండ్ వస్తాయి.
అవును మేడం,
ఇది 1100, 10% డిస్కౌంట్ వస్తుంది.
10% డిస్కౌంట్ ఉంది మేడం. ఇది 2 పీస్ సెట్ వస్తుంది మేడం.
నెక్స్ట్
మొత్తం వర్క్ చూడండి, Georgette madam, pure georgette.
జార్జెట్ మీద వస్తుంది. Okay, potli buttons వస్తాయి అండ్ వర్క్ కూడా డిఫరెంట్ గా వచ్చిందండి.
3/4 హ్యాండ్స్ వస్తాయి, విత్ లైనింగ్ ఉంటుంది.
ఓకే,
Dupatta size M to XXL madam.
size ఏం madam? అంతేనా? Same అన్ని.
దుపట్టా చూడండి.
మంచి హైలైట్ అవుతుందండి. దుపట్టా కట్ వర్క్ తో వస్తుంది. ఓకే, ఇలా ఉంటుంది లుక్ అయితే.
అవును మేడం.
ఎంత మేడం?
ప్రైస్ వచ్చేసరికి 1150 పడుతుంది మేడం.
1150 rupees, 10% డిస్కౌంట్.
అవును, ఇది 2 పీస్ సెట్.
ఓకే.
ఇది రిఫరెన్స్ పిక్ వచ్చేసరికి ఇలా ఉంది.
ఓకే, అట్లా ఉంటుందండి వేర్ చేస్తే.
అవునండి, M to XXL all sizes available.
Okay, మంచి maroon pinkish red, లా
Pink, అవును మేడం, రాణి కలర్ అంటారు కదా.
బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుందండి, ఫ్యాబ్రిక్ సూపర్ అండి.
క్లాత్ చూడండి మేడం, రఫ్ అండ్ టఫ్ గా డైలీ వేర్ యూజ్ చేయొచ్చు, ఈక్వల్ టు పార్టీ వేరే ఉంటుంది.
పార్టీ వేర్ కూడా
మీకు చాలా క్లాత్ ఫీల్ అనేది మీరు ఇప్పుడు చూస్తుంటే మీకు అర్థమవుతుంది మేడం.
బాగుంది, తెలుస్తుంది. అవును, చాలా బాగుందండి.
కింద బార్డర్ వస్తుంది మేడం, థ్రెడ్ వర్క్ తో.
సెల్ఫ్ థ్రెడ్ వర్క్ తో బార్డర్ వస్తుందండి.
థ్రెడ్ వర్క్ తో బార్డర్ వస్తుంది.
చాలా బాగుంది పీస్ అయితే.
టాజల్స్ చూడండి,
మంచి పార్టీ వేర్ అని చెప్పొచ్చు. మీరు అన్నట్టు daily wear rough and tough గా కూడా యూజ్ చేసినా అలానే ఉంటది క్లాత్ అయితే.
రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయొచ్చు. వైట్ వైట్ చున్నీ లెగ్గిన్ తో పేర్ చేసుకుంటే మీకు రఫ్ అండ్ టఫ్ గా పార్టీ వేర్
వేసేసి ఇప్పుడు మీ దగ్గర షిమ్మర్ ఉన్నాయి కదా, ఇవైనా ఇవి వైట్ అయినా వేయొచ్చు,
యూజ్ చేయొచ్చు మేడం. నార్మల్ వైట్ ఉంటుంది, మీకు షిమ్మర్ వైట్ ఉంటుంది, గోల్డ్ అయినా వేర్ చేయొచ్చు మేడం.
గ్రే కలర్ గోల్డ్ అయినా వేసేయచ్చు. అవును, ఇప్పుడు లెగ్గిన్స్ కూడా ఇక్కడే ఉన్నాయండి.
ఇదిగోండి
చక్కగా మీరు ఏదైనా తీసుకోవచ్చు.
చూడండి, గోల్డ్ తో పేర్ చేసినా మీకు చాలా క్లాస్ లుక్.
బాగుంది.
2000 3 2 5 అట్లా డ్రెస్సెస్ ఉంటాయి కదా మేడం, హెవీ పార్టీ వేర్వి.
అవును అవును
సో ఈక్వల్ టు అలా ఉంటుంది మేడం.
అవును, చాలా బాగుంది మేడం.
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి టూ గుడ్ మేడం, ఇది మాత్రం నేను గట్టిగా చెప్పగలుగుతాను.
అవును, నేను అందుకే ఫస్ట్ అన్నాను కదా, అసలు ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి అని. ఎంత పడుతుంది మేడం ఇది?
ఇది ప్రైస్ వచ్చేసరికి 955 మేడం.
అవునా?
ఫుల్ లాంగ్ లెంత్ అంతే అండి, అంతే మేడం.
అంతేనా? 955. కానీ చాలా బాగుందండి ఫ్యాబ్రిక్, అసలు నిజంగా మిస్ చేసుకోవద్దండి.
గేరా కూడా చూసారా మేడం, ఇంకా పెద్దగా ఉంటుంది గేరా కూడా.
సైజెస్ ఏమి ఉన్నాయి?
ఫుల్ లెంత్ వచ్చేస్తుంది మేడం.
అవును అవును,
మీరు లోపల ప్యాంట్ ఏం వేర్ చేసినా కూడా equal to party wear.
full Length. ఎంత మేడం ఇది?
M to XXL madam, 955 పడుతుంది.
950. బాగుందండి, చాలా బాగుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. 955 రూపీస్ లోనే మంచి క్వాలిటీ అండి. మీరు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత హ్యాపీ ఫీల్ అవుతారు, అది మాత్రం చెప్తున్నా నేను.
ఖచ్చితంగా మేడం.
బాగుంది. నెక్స్ట్.
ఇది టాప్ మేడం. ఈ టాప్ కూడా అకోబా వర్క్ వస్తుంది, ప్లస్ విత్ లైనింగ్. మీరు ఫ్యాబ్రిక్ పట్టుకుంటే ఈక్వల్ టు స్పాంజ్ మేడం.
బాగుంది మేడం.
ఒకసారి ఇది టచ్ చేయండి మేడం.
అవును, తెలుస్తుంది, చాలా బాగుంది.
ఈక్వల్ టు స్పాంజ్ టైపే వస్తుంది ఫ్యాబ్రిక్ అంతా. 3/4 హ్యాండ్స్ వస్తాయి, ఫుల్ అకోబా వర్క్ తో వస్తుంది.
ఇది కూడా చాలా అవును, డిఫరెంట్ గా ఉందండి.
టాజిల్స్ చూడండి మేడం.
ఇదెంత పడుతుంది మేడం?
ఇది వచ్చేసరికి మీకు 1050 పడుతుంది మేడం. 10% డిస్కౌంట్ ఉంటుంది.
బాగుంది కానీ ఫ్రంట్ అంతా నెక్ అంతా వర్క్ వచ్చింది, ఇలా వస్తుంది.
నెక్ అంతా వర్క్ వస్తుంది. ఇది ఇలా వస్తుంది మేడం.
2 కలర్స్ ఉన్నాయా మేడం?
2 కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ఈ 2 కలర్స్ వస్తాయండి. ఇది కూడా చాలా బాగుంది. దీని మీద 10% డిస్కౌంట్. ఇందాక కూడా 10% డిస్కౌంట్.
10% డిస్కౌంట్ మేడం.
ప్రతిదీ 10% డిస్కౌంట్ అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు.
మీకు ప్రతి దాని మీద కూడా 10% డిస్కౌంట్ ప్లస్ 5000 అబోవ్ చేస్తే 10 to 15 లోపు మీకు పీస్ని బట్టి డిస్కౌంట్ ప్రొవైడ్.
డిస్కౌంట్ వస్తుంది. ఓకే.
విజయవాడలో మీరు ఎక్కడున్నా సరే 1 day 1 hour 2 hours లోనే డెలివరీ ఇస్తాం మేడం.
ఓకే, అంటే విజయవాడలో ఎక్కడున్నా సరే 1 or 2 hours లో మీకు డెలివరీ చేరిపోతుందండి.
డెలివరీ ఇచ్చేస్తాం.
షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రానా మేడం?
షిప్పింగ్ లోకల్ వాళ్ళకైతే షిప్పింగ్ ఛార్జ్ ఏం లేదు మేడం, డైరెక్ట్ గా ప్రొవైడ్ చేస్తాము.
షిప్పింగ్ ఛార్జ్ ఏం లేదా? ఓకే.
అదర్ అనుకోండి మీకు 1 డేలోనే పంపించేస్తాం మేడం.
ఓకే, బయట అయితే మీకు షిప్పింగ్ ఉంటుంది, లోకల్ వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్.
అవును మేడం, అవును మేడం,
ఓకే, మంచి ఫెసిలిటీ అండి. చక్కగా మీరు ఒకవేళ దగ్గరలో ఉంటే విజిట్ చేసి తీసుకోవచ్చు, లేదంటే కొరియర్ తెప్పించేసుకోండి. చక్కగా ఇంట్లో కూర్చొని షాపింగ్ చేసేయచ్చు, ఫ్రీగా డెలివరీ వచ్చేస్తుంది.
ఖచ్చితంగా మేడం.
అది విజయవాడ వాళ్ళు అయితే, విజయవాడ వాళ్ళు
మీకు విజయవాడ వాళ్ళైతే మీకు 1 అవర్ లేదా 2 అవర్స్ లోనే మీకు డెలివరీ ఇచ్చేస్తాం మేడం, విజయవాడ సరౌండింగ్.
2 అవర్స్ లోనే. ఓకే, బాగుంది మేడం. ఇది కూడా లోపల హ్యాండ్స్ ఉన్నాయా?
ఆహా, హ్యాండ్స్ కాదు మేడం, ఇది వచ్చేసరికి coat madam, coat type ఫుల్ కోట్ వస్తుంది.
స్లీవ్లెస్ coat model వస్తుందా? ఓకే ఓకే, లోపల ఇది.
ఇది లోపల ఇన్నర్ మేడం. ఇది వచ్చేసరికి అవుట్ సైడ్ కోట్ వస్తుంది మేడం.
చాలా డిఫరెంట్ గా ఉంటాయి మేడం మీ దగ్గర కలెక్షన్ అయితే. ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలెక్షన్లు భలే ఉంటాయి.
Thank you madam.
ఇలా వస్తుందండి కోట్, ఫుల్ కోట్ వస్తుంది.
ఇది పెడదాం
మనం అదైనా వేసుకోవచ్చు, ఒకవేళ హ్యాండ్స్ వేయించుకుంటే ఇదైనా వేసేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా మనము కోట్ స్టైల్లో యూస్ చేసుకోవచ్చు అండి.
అంతే మేడం.
2 in 1 గా వాడచ్చు.
Full length coat madam.
ఫుల్ లెంత్ కోట్ వస్తుంది అండ్ కింద కూడా ఫ్రిల్స్ వస్తాయి. మళ్ళీ ఫ్రంట్ వచ్చేసి చిన్న లేస్ వస్తుంది.
మనకి ఇది వేర్ చేస్తేనే అర్థమవుతుంది మేడం, చూపించే కన్నా.
భలే ఉంది మేడం. తెలుస్తుంది కానీ ఒక డ్రెస్ కాదు కొనేది మనం ఇప్పుడు, దీనిలో 2 డ్రెస్సులు ఉన్నాయి <laughs> కదా.
అవును మేడం, దీన్ని టాప్ గా యూజ్ చేసుకోవచ్చు.
హ్యాండ్స్ పెట్టుకొని టాప్ వేసేసుకోవచ్చు, లేదంటే పార్టీ వేర్ కలెక్షన్ అప్పుడు పార్టీ వేర్ గా యూస్ చేయాలంటే కోట్ వేసుకోవచ్చు.
ఈ కోటు సపరేట్ గా ఏదైనా ప్లెయిన్ కలర్స్ ఉన్నాయి కదా మేడం, పింక్ బ్లూ ఇలా ఏదైనా ప్లెయిన్ టాప్ వేసినా దాని మీద ఈ కోటు వేయచ్చు.
లోపల కూడా వేసేసుకోవచ్చు.
విత్ దీనిలో స్పెషల్ వచ్చేసరికి బెల్ట్ మేడం.
బెల్ట్ కూడా వస్తుందా?
ఓ బాగుందండి. ఎంత మేడం ఇది?
మీకు ఇది ప్రైస్ వచ్చేసరికి మీకు 1200 పడుతుంది మేడం. 10% డిస్కౌంట్ ఉంది.
ఓ
M to double XL, double XL వాళ్ళకి కూడా కోట్ సైజ్ లో మోడల్ ఉంది.
మల్మల్ కాటన్ వస్తుందండి.
అవును,
ఫ్యాబ్రిక్ అసలు చాలా స్మూత్ గా ఉంది అండ్ డిజైన్ చాలా డిఫరెంట్ అండి. ఇది ఒక్కటి వేసినా మంచి పార్టీ వేర్ అండి, అసలు చాలా బాగుంది.
ప్యూర్ మల్మల్ కాటన్. కింద
పోట్లీ బటన్స్, ఇవి పంపం బౌల్స్ అంటారు.
పోట్లీ బటన్స్ పంప్.
ఓకే, ఇవి కూడా వస్తాయి.
ఈ 3 పీస్ సెట్ వస్తుంది మేడం.
3 piece set.
bottom వస్తుంది, bottom కి కూడా సేమ్ బటన్స్ వస్తాయి మేడం.
Okay ఓకే, పంపం బౌల్స్.
బట్ దుపట్టా మేడం
నెక్స్ట్ వచ్చేసి దుపట్టా హైలైట్, ఇంకా ఇది కూడా బాగుందండి. ప్యూర్ కాటన్, మల్మల్ కాటన్ మెత్తగా ఉంటది.
మల్మల్ కాటన్ మేడం.
వచ్చే సమ్మర్ కి బాగుంటది.
ఈ క్రిస్మస్ కి న్యూ ఇయర్స్ కి ఇది నైట్ వేర్ చేస్తే మేడం చాలా బాగుంటుంది.
అవునవును,
With class look madam, official look వస్తుంది.
అవును, చాలా బాగుంది. అవును.
దుపట్టా కూడా పెద్దది మేడం, మీరు ఫోల్డ్ చేసి ఉంచేసారు కానీ ఇదిగోండి.
మేడం ఇటువైపు. అదే నేను తెలుస్తుంది. బాగుందండి, చాలా బాగుంది అసలు దుపట్టా. అసలు ఇది దేని మీదకైనా మ్యాచ్ అయిపోద్ది మేడం, ఏ డ్రెస్ మీదకైనా వాడచ్చు.
ఖచ్చితంగా మేడం. కాటన్ ఫ్యాబ్రిక్ ఫీల్ చూసారా మేడం, చాలా స్మూత్ గా.
చాలా బాగుంది, స్మూత్. మీ దగ్గర ఫ్యాబ్రిక్స్ చెప్పక్కర్లేదు మేడం, నిజంగా చాలా బాగున్నాయి. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఈ మాట. చాలా బాగుంటాయండి. మీరు ఇవే షోరూమ్ లో కొనాలంటే డబుల్ రేట్లు ఉంటాయి. మేడం చెప్పినట్టు ఇందాక 50% డిస్కౌంట్ లో వచ్చినట్టేనండి.
అంతే మేడం,
చాలా బాగున్నాయి. పార్టీ వేర్ కలెక్షన్ ఉంది, అలాగే డైలీ వేర్ కలెక్షన్ కూడా ఉంటది. విజిట్ చేయండి.
ఉంటుంది మేడం.
ఇదెంత మేడం?
డైలీ వేర్ ఇది ప్రైస్ వచ్చేసరికి 1199 మేడం.
1199. విజయవాడలో ఉన్నట్లయితే మీకు 1 అవర్ లో మీ ముందుకు ఉంటుంది డ్రెస్ వచ్చేసి. దగ్గరలో అయితే M to double XL.
దీనిలో M to double XL madam, double XL.
దగ్గరలో ఉన్న వాళ్ళకి షిప్పింగ్ లేదు,
షిప్పింగ్ లేదు మేడం. 1 or 2 hours లో మీకు డోర్ డెలివరీ వచ్చేస్తుంది.
డెలివరీ వచ్చేస్తుంది. ఓకే.
అదర్ సైడ్ డిస్ట్రిక్ట్స్ ఉంటే లేదా వేరే ఊర్లో అయితే కనుక 1 day 1.5 డేలో మీకు రీచ్ అవుతుంది.
Shipping okay, shipping extra long ఉంటే.
అవును మేడం.
ఓకే.
ఎంత మేడం? 100 రూపీస్. కట్ వర్క్ చూడండి మేడం, ఎంత క్లాస్ కలర్.
చాలా బాగుందండి, కలర్స్ బాగున్నాయి, చాలా బాగుంటది.
ఈ కలర్ కాంబినేషనే మనకి చాలా బాగుంటుంది మేడం. 3 ఇయర్స్ బ్యాక్ క్రిస్మస్ టైంలోనే మన దగ్గరే వీడియో చేయించాం మేడం. ఇదే కాంబినేషన్ లో డ్రెస్. అసలు అవి ఒక్క 2 సెట్స్ తెచ్చిన వాళ్ళం దగ్గర దగ్గర 4 సెట్స్ తెచ్చాం మేడం. ఈ కలర్ కాంబినేషన్.
4 సెట్స్ తెచ్చారా? కలర్ బాగుంటది మేడం, నా ఫేవరెట్ కలర్ ఇది. ఇది ఇక్కడ వచ్చింది చూడండి, బాటమ్ కి కూడా డిజైన్ వచ్చింది.
ఇది బాటమ్ వస్తుంది మేడం, బాటమ్ కు కూడా వస్తుంది. దుప్పట్టా కూడా విత్ కట్ వర్క్ తో వస్తుంది మేడం.
సూపర్ అండి, చాలా బాగుంది.
ఇదిగోండి మేడం దుప్పట్టా చూడండి, క్లాస్ కలర్ మేడం.
కట్ అవును, భలే ఉందండి, చాలా బాగుంది. ఇదెంత మేడం ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసరికి 1399 పడుతుంది madam. 3 piece set వస్తుంది, 10% డిస్కౌంట్ ఉంది.
1399, 10% discount. Okay, sizes M to XXL.
M to double XL madam,
Okay, A size అయినా అదే కాస్ట్.
అదే కాస్ట్ మేడం.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మేడం, వీటిలో వచ్చేసరికి మీరు డబుల్ ఎక్సెల్ ఎక్సెల్ అంటే కొంచెం ఎక్స్ట్రానే ఉంటుంది, డబుల్ ఎక్సెల్ ఇంకొంచెం ఎక్స్ట్రా ఉంటుంది. సో బ్రాండెడ్ లో వచ్చేసరికి మీకు సైజులు పెద్ద చిన్నవైనా సరే కొంచెం నెక్స్ట్ సైజ్ కి సరిపోయేలా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము టాప్స్ చూస్తున్నామండి. ఇవి ఆవాస, ఫ్యూజన్ రెండు బ్రాండ్స్ అయితే వస్తాయి మనం చూపించే టాప్స్. ఇవేంటంటే మనకి మాల్స్ లో కన్నా కూడా ఇక్కడ 50% డిస్కౌంట్ లోనే వస్తున్నాయి.
50% ఆఫ్. ఇప్పుడు మాల్స్ లో వచ్చేసరికి మనకి ఇవే ప్రైస్ 1299. ట్యాగ్స్ కూడా ఉన్నాయి మేడం, మనకి చూద్దాం వీడియోలో కూడా.
ఓకే.
ఇలా ఉండే ప్రైజెస్ వచ్చేసరికి మనకి ఇంకా తక్కువలోనే పడుతుంది మేడం.
ఓకే, అక్కడ మీద పోల్చితే వచ్చేస్తుంది.
50% 40% ఆఫ్ లో వచ్చేస్తుంది.
దీని మీద కూడా మనకి 10% డిస్కౌంట్ ఉన్నాయి.
10% డిస్కౌంట్ ఉంది.
ఇప్పుడు ఇది ఎంత పడుతుంది మేడం?
ఇది వచ్చేసరికి మీకు 599 పడుతుంది madam, with Pockets provide ఉంది.
okay. ఓకే, వీటన్నిటికీ కూడా pockets.
Kalamkari pure rayon madam, 100% rayon.
Pure rayon మీద. Okay, బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్, నిజంగా చాలా చాలా బాగుంటాయి.
ఇది వచ్చేసరికి ఆవాస మేడం,
విజిట్ చేయండి. ఇది ఆవాసనే వస్తుంది. ఇది ఎంత పడుతుంది?
semi party wear type use చేయొచ్చు మేడం. ఇది వచ్చేసరికి 499 పడుతుంది మేడం, విత్ 10% డిస్కౌంట్.
అంతేనా?
గేరా చూడండి మేడం, ఎంత ఫుల్ గేరా వస్తుంది.
ఫుల్ గేరా వచ్చేసింది. ఇలా వస్తుందండి, చాలా పెద్దది ఉంది. మనకి వీడియోలో చూపించడం కూడా కష్టమే.
గేరా మనకి వీడియో చూపించడానికి అవ్వట్లేదు కానీ గేరా చాలా పెద్దగా ఉంది మేడం.
అవును.
దీనిలో స్పెషల్ వచ్చేసరికి అడ్జస్ట్మెంట్ మేడం. మనం ఇదిగోండి సైజుని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే, అడ్జస్ట్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ లోపల ఉన్నట్టున్నాయి.
లోపల ఉన్నాయి మేడం, ఇన్నర్ ఉన్నాయి హ్యాండ్స్.
ఓకే ఓకే, ఇది ఎంత పడవచ్చు?
ఇది వచ్చేసరికి 750 పడుతుంది మేడం, 10% డిస్కౌంట్.
డిస్కౌంట్ వస్తుంది. ఓకే, ఇవన్నీ M to XXL sizes.
M to XXL sizes available madam.
Okay, ఇది వచ్చేసి ఇట్లా ఉంటదండి, క్లాస్ ఉంటది అసలు పీస్ అయితే.
అస్సలు ఎంత ఆఫీస్ వేర్ యూజ్ చేయడానికి చాలా అంటే చాలా బాగుంటుంది మేడం.
చాలా బాగుంది.
ఇదిగోండి మొత్తం వర్క్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది మేడం అసలు.
ఇదిగోండి మేడం, విత్ పాకెట్ వస్తుంది.
పాకెట్ కూడా. ఇది ఎంత పడుతుంది?
ఇది మీకు ప్రైస్ వచ్చేసరికి 450 పడుతుంది, 499 పడుతుంది madam.
499, 10% discount.
10% discount, M to XXL sizes.
Okay, next దీని మీద అయితే సెల్ఫ్ వర్క్ వచ్చిందండి మొత్తం అంతా.
ఇది పార్టీ వేర్ అనే చెప్పొచ్చు మేడం, ఈక్వల్ టు ప్యూర్ కాటన్.
అవును, ప్యూర్ కాటన్. ఇదంతా కూడా సెల్ఫ్ వర్క్ లాగా చిన్న చిన్న బుటీస్ వచ్చినాయండి. అండ్ ప్రింటెడ్ కూడా వచ్చింది.
ఇదిగోండి నెక్ వచ్చేసరికి మిర్రర్ తో వర్క్ వస్తుంది.
ఓకే, ఇదెంత మేడం?
ఇది వచ్చేసరికి 599 పడుతుంది మేడం, విత్ పాకెట్స్ ఉంటాయి madam.
ఓకే, 2 sides, One side pocket వస్తుంది.
One side.
ఓకే,
ఇదిగోండి మేడం, ఈ పెద్ద పెద్ద మాల్స్ లో ఉండే మేడం. ఈ బ్రాండ్ లోగో ఐడియా ఉండి ఉంటది, ఆవాస బ్రాండ్.
అవునవును అవును, బాగుంది.
అన్ని మీకు బ్రాండెడ్ లో దొరుకుతాయి మేడం. ప్లస్ మాల్స్ లో కన్నా తక్కువ ప్రైస్ కే వస్తుంది మేడం.
ఓకే, తక్కువ ప్రైస్ కే వస్తున్నాయండి, మిస్ చేసుకోవద్దు, చాలా బాగున్నాయి.
ఇది చూడండి మేడం, చాలా సూపర్ హిట్ పీస్ మేడం. ఇది హ్యాండ్స్ కి చూసారు మేడం, లేస్ వస్తుంది.
అవునవును, చాలా బాగుంది. లేస్ వస్తుంది. మీకు వీడియోలో అసలు తెలుస్తుంది మేడం, టాప్ చూస్తున్నామంటే దాని కాస్ట్ ఏంటి, దాని క్వాలిటీ ఏంటి అనేది చాలా మంది చూడగానే తెలిసిపోతది.
అవును, ఇది వచ్చేసరికి షాక్ అవుతారు మేడం, 599 పడుతుంది.
ఇది ఎంత పడుతుంది?
A line kurti, pure khadi cotton madam.
okay, బాగుందండి.
Fabric చూడండి madam, విత్ పాకెట్ వస్తుంది మేడం.
Fabric super అండి, ఫ్యాబ్రిక్ సూపర్ అసలు బాగుంది.
ప్రతి దానికి కూడా ఆల్మోస్ట్ మీకు పాకెట్స్ వచ్చేస్తాయి.
10% డిస్కౌంట్ మళ్ళీ, చాలా బాగుంది.
10% డిస్కౌంట్.
ఏది తీసుకోవాలో అర్థం కావట్లేదు మేడం, నేను ఇందాక నుంచి చూస్తున్నా, ఏది చూస్తే అదే ఇప్పుడు అని తిడతారు.
ఇదిగోండి మేడం, ఆవాస బ్రాండ్ ఉంది కదా, మీకు ఐడియా ఉండి ఉంటుంది. మాల్స్ లో అవైలబుల్ ఉంటుంది మేడం.
అవును, బాగుంది. వైట్ మీద మనకి ప్రింటెడ్ వచ్చిందండి, ఇది పోయేదేం కాదు.
ఇప్పుడు క్రిస్మస్ న్యూ ఇయర్ టైంలో వీవింగ్ టైప్ లాగే మేడం, ఇది ప్రింట్ పోయేదే కాదు.
అలాగే వస్తుంది, పోదే. పోదు. ఇది ఎంత పడుతుంది మేడం?
ఇది వచ్చేసరికి మీకు చూపిస్తాను మేడం. ఇదిగోండి ట్యాగ్, ఈ దీని మీద ట్యాగ్ వేసాం మనం. ఇదిగోండి ఆవాస.
ఆవాస.
ప్రైస్ వచ్చేసరికి 1299 పడుతుంది మేడం.
1299ది 700కి.
మనం వచ్చేసరికి 700కే ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, బాగుందండి, చాలా బాగుంది.
ఇదిగోండి,
వీటిలో మనం చూపించే అట్లా కలర్స్ ఏ ఉండవు, సేమ్ కలర్స్, సైజెస్ ఉంటాయి.
సింగిల్ కలర్సే ఉంటుంది మేడం, సైజెస్ ఉంటాయి.
ఓకే.
ఇది కూడా అంతే మేడం, ఏ లైన్ కుర్తీ వస్తుంది.
ఓకే, ఇదెంత?
ఇది వచ్చేసరికి మీకు 499 పడుతుంది మేడం.
బా, రీజనబుల్ కాస్ట్ అండి. 499, 10% డిస్కౌంట్. బాగుంది. నెక్స్ట్ వైట్, ఇప్పుడు ఎక్కువ క్రిస్మస్ కదా, ఎక్కువ వాడతారు జనవరి 1కి.
వైట్ మేడం, అసలు క్లాత్ కూడా చాలా సూపర్ ఉంటుంది మేడం.
సూపర్ ఉంది.
ఇదిగోండి, విత్ గోల్డ్ వర్క్.
దీని మీద సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
ఇదిగోండి మేడం, మీరు ఇలా పే చేసేసుకోవచ్చు.
గోల్డ్ లెగ్గిన్ వేస్తే బాగుంటది ఇంకా. బాగుంది మేడం, క్లాసీ లుక్ అసలు. ఇది వచ్చేసి మనకి ఎంత పడుతుంది టాప్?
550 పడుతుంది మేడం, 10% డిస్కౌంట్.
550, 10% discount.
Madam tops లో వచ్చేసరికి కొంచెం గమనించండి, కొన్నిటికి 10% రాదు. Heavy party wear type ఉన్న వాటికి మీ కొన్ని వాటికి 10% వస్తుంది.
ఆహాహా. okay ఓకే, 10% వస్తుంది. ఓకే, ఫ్యాబ్రిక్ ఏంటి మేడం ఇది అంత మెత్తగా ఉంది?
ఇది మల్మల్ కాటన్ టైపే మేడం, కాకపోతే కొంచెం సిల్క్ మిక్స్ అవుతుంది.
సిల్క్ మిక్స్ అవుతుంది కదా.
అస్సలు స్పాంజే మేడం.
మల్మల్ సిల్క్ అనొచ్చేమో, మేము కొత్త పేర్లు పెడుతున్నాం కానీ మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది.
అవును మేడం. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి 700 పడుతుంది మేడం.
ఇది ఎంత మేడం? 700. ఓకే, నెక్స్ట్ ఇవి కూడా ఆవాస ఫ్యూజన్ లోనే వస్తాయి, బ్రాండెడ్.
ఆవాస ఫ్యూజన్ లోనే వస్తాయి మేడం. ఇది చూడండి మేడం, హ్యాండ్స్ కూడా.
భలే ఉందండి ఇది, వర్క్ వచ్చేసింది ఇదంతా. ఇది వచ్చేసి ఎంత మేడం price?
ఇది ప్రైస్ వచ్చేసరికి 725 మేడం, 10% డిస్కౌంట్ దీనికి ఉంటుంది.
Okay okay, M to XXL, pure cotton, mul cotton
M to XXL madam. Pure mul cotton madam. ఇప్పుడు ఇవే చున్నీ పేరప్ చేసి 1900, 2300, 2500 లో ఉన్న డ్రెస్సెస్ మేడం.
ఉన్నాయి.
ఓన్లీ టాప్ లో అవైలబుల్ ఉంది మేడం. మీరు గమనించినట్టయితే అసలు టాప్ కి దేనికి లైనింగ్ రాదు madam, full lining with కాటన్ చూడండి,
ప్యూర్ కాటన్ లైనింగ్ ఇక్కడ వరకు వచ్చింది. అవును, ఇక్కడ వరకు వచ్చేసింది. బాగుందండి, కాటన్ కూడా బాగుంది, ప్యూర్ కాటన్ వచ్చింది, బాగుంది, చాలా బాగుందండి, excellent.
ప్యూర్ కాటన్ మేడం, branded madam. మీకు పెద్ద పెద్ద షోరూమ్స్ లో దొరికే బ్రాండ్ మేడం ఇది, మాల్స్ లో.
ఇదెంత?
ఇది ప్రైస్ వచ్చేసరికి 999 పడుతుంది మేడం. ఇది వచ్చేసరికి స్పెషల్, మీరు బ్యాక్ కూడా వేర్ చేయొచ్చు మేడం.
బ్యాగ్ కూడా
ఇదిగోండి, విత్ హ్యాండ్స్ కి చూడండి.
అటు ఇటు వేసేయచ్చు. వర్క్ కూడా బాగా వచ్చింది, చాలా బాగుందండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్.
దీనికి కూడా మీరు మన దగ్గర ఇది ఉంది కదా మేడం,
అవును, ఇది
ఇది వేర్ చేసేయచ్చు మేడం. చూడండి,
అవును, ఈ మనకి దీనిలో జరీలో కలుస్తుంది, జరీలో కలుస్తుంది.
దీనిలో కలుస్తుంది.
ఓకే, ఇది 999 అండి, 10% discount.
M to XXL madam.
Okay,
XXL అంటే ఈక్వల్ టు 3XL వరకు వేర్ చేయొచ్చు మేడం ఈ బ్రాండెడ్ ఆటలో మాత్రం.
3XL వాళ్ళకి.
ఇది వచ్చేసరికి అంబరిల్లా టైప్ కట్స్ వస్తాయి మేడం.
కట్స్ వస్తాయి కానీ డిఫరెంట్ అండి, బాగుంది.
ఇదిగోండి, కట్స్ వస్తుంది.
అంబ్రిల్లా టైప్ లోనే ఉంది కానీ కట్స్ వచ్చినాయి అండి. ఇట్లా ఫుల్ గేర్ కావాలి అనుకునే వాళ్ళు ఇది యూస్ చేయొచ్చు. ఇది వచ్చేసి పైన అంతా ఫాయిల్ ప్రింట్ వస్తుంది, ఇదంతా థ్రెడ్ వర్క్ అండి.
అవును మేడం,
ఇదెంత మేడం?
అవును మేడం. ఇది వచ్చేసరికి 799 మేడం, డిస్కౌంట్.
799, 10% డిస్కౌంట్ వస్తుంది.
అదే మేడం, టాప్స్ లో కొన్ని కొన్నిటిని బట్టి మనకి డిస్కౌంట్ ఉంది.
అవును, కొన్నింటిని ఈ బ్రాండెడ్ లో అయితే కొన్నింటిని బట్టి కొంత డిస్కౌంట్ వస్తుంది.
కొన్నిటిని బట్టి కొంత డిస్కౌంట్ ఉంటుంది.
అండ్ ఇంకొక మీకు యూజ్ అయ్యే విషయం ఏంటంటే మీరు విజయవాడలో ఉంటే కనుక ఫ్రీ డెలివరీ వచ్చేస్తుంది. ఇంకా మీరు లాంగ్ లో ఉంటే కనుక అది ఫ్రీ డెలివరీతో పాటు 1 or 2 hours లోనే మీకు డెలివరీ వచ్చేస్తుందండి విజయవాడలో ఉంటే.
డెలివరీ వచ్చేస్తుంది మేడం.
లేదంటే మీరు లాంగ్ లో ఉంటే కనుక 1 డే లో వచ్చేస్తుంది.
వన్ డే మేడం.
ఓకే, ఫుల్ లెంత్
ఇది చూడండి, ఫుల్ గేరా మేడం. వీడియోలో మనం చూపించినా కూడా ఇంకా కొంచెం ఫోల్డింగ్ లోకి వెళ్ళింది.
గేర్.
గేరా చూడండి,
అవును,
ఇది మొత్తం థ్రెడ్ వర్క్ తో లైన్ గా కట్ కాదు మేడం, కానీ కట్ లాగా ఫుల్ గా వస్తుంది మీకు.
కొంచెం ఓకే, ఇక్కడ వరకు హాఫ్ కట్ వస్తుంది.
అవును మేడం.
చాలా బాగుందండి. క్లాస్ కలర్ వచ్చింది అండ్ డిజైన్ కూడా చాలా క్లాసీగా ఉంది.
దీనికి స్కై బ్లూ కలర్ లెగ్గిన్ కానీ ప్యాంట్ కానీ పేర్ చేస్తే ఈక్వల్ టు ఇది 2000 dress type madam.
dress Type. అవును. ఇది ఎంత పడుతుంది?
ఇది వచ్చేసరికి మీకు 1099 పడుతుంది, 10% డిస్కౌంట్ ఉంది మేడం.
డిస్కౌంట్ కూడా వస్తుంది.
డబల్ XL చూడండి మేడం, ఈక్వల్ టు 3XL కి సరిపోయేంత సైజ్ ఉంటుంది.
బాగుంది, బాగుంది. గేర్ బాగా వచ్చింది.
అవును మేడం.
ఇది వచ్చేసి వైట్ మీద ప్రింటెడ్ అండి.
వైట్ మేడం, ఆవాస.
ఎలైన్ ప్యాటర్న్, కాలర్ నెక్ వచ్చింది.
ఇదిగోండి, ఇది కాలర్ నెక్ వచ్చి నెక్ కూడా చూడండి మేడం వర్క్.
బాగుంది మేడం. ఇది ఎంత పడుతుంది?
ఇది వచ్చేసరికి మీకు ఇది సేమ్ మేడం. ఇదిగోండి 1299 ఉంది MRP, మనకి 699 కే మనం ప్రొవైడ్ చేస్తాం.
699.
50% ఈక్వల్ టు.
బాగుంది మేడం, చాలా బాగుంది పీస్.
ఇదిగోండి మేడం, విత్ పాకెట్ వస్తుంది. బటన్స్ చూసారా మేడం, క్లాస్ గా
క్లాస్ గా ఉంటది. అవును, గ్రే కలర్ కానీ మ్యాచ్ చేస్తే బాగుంటది. ఇంకా bottom. Okay, next blue చాలా చాలా బాగుందండి.
super hit madam. ఇది ఫుల్ గేరా మేడం, ఫుల్ అంటే ఫుల్ గేరా.
<laughs> ఫుల్ గేర్, ఫుల్ గేర్ వచ్చిందా? అవును.
ఇదిగోండి
హ్యాండ్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి.
హ్యాండ్స్ కూడా డిఫరెంట్ మేడం.
కింద వచ్చి ఫ్రిల్స్ వచ్చినాయండి.
ఇదిగోండి madam, with button madam.
button. Okay, పిల్లలకి కూడా లాంగ్ ఫ్రాక్ లాగా యూస్ చేసుకోవచ్చు అండి.
Use చేసేయచ్చు మేడం, పెద్దోళ్ళైనా పిల్లలైనా మేడం.
చాలా బాగుంటది అసలు. ఎవరైనా
అడ్జస్ట్మెంట్ కి ఇలా థ్రెడ్స్ కూడా ఉన్నాయి మేడం, మనం అడ్జస్ట్ కట్టుకోవచ్చు,
బ్యాక్ సైడ్. ఇంకా దీన్ని ఆల్టరేషన్ చేయించడం ఏం అక్కర్లా.
చేయించడం అలా ఏం అవసరం లేదు మేడం.
ఓకే, ఫ్రంట్ ఇచ్చారు, బ్యాక్ ఇచ్చారండి థ్రెడ్స్. మనం అడ్జస్ట్ చేసి కట్టేసుకుంటే నీట్ గా ఉంటది అసలు.
Fusion brand madam.
Fusion. ఎంత పడుతుంది మేడం ఇది ప్రైస్?
ఇది వచ్చేసరికి 999 పడుతుంది మేడం, 10% డిస్కౌంట్ ఉంది.
Discount. Next 3 piece set చూస్తున్నామండి.
3 piece sets మేడం. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి మనకి.
ఎంత మేడం ఇది?
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ మేడం మెన్షన్ చేద్దాము.
ఒక్కొక్క కాస్ట్. ఓకే, ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
ఇదిగోండి మేడం,
ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ అండి. నిజంగా ఇక్కడ ఏ టాప్ తీసుకున్నా ఏ డ్రెస్ తీసుకున్నా ఫ్యాబ్రిక్ అసలు చెప్పాల్సిన అవసరం లేదండి, అంత బాగుంటున్నాయి.
చాలా స్మూత్ గా. బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలాగే వస్తుంది మేడం మనకి.
బ్యాక్ సైడ్ కూడా ఇది డిజైన్ వస్తుంది.
అవును మేడం, విత్ లైనింగ్ తో వస్తుంది.
ఓకే, విత్ లైనింగ్ తో వస్తుందండి. అండ్ బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది ఇలాగా.
అవును మేడం, ఇదిగోండి బాటమ్ ప్లెయిన్ వస్తుంది. దుపట్టా కూడా సేమ్ ఇదే టైప్ లో వస్తుంది.
ఫ్యాబ్రిక్ బాగుందండి అసలు. డిజిటల్ ప్రింట్ తోని ఇలాగా దుపట్టా కూడా వస్తుంది. చాలా స్మూత్ అండి, కంఫర్ట్ గా వేసుకోవచ్చు చక్కగా.
ఇది వచ్చేసరికి మనకి 1200 పడుతుంది మేడం.
ఇది ఎంత మేడం? 1200. మరి డిస్కౌంట్ ఉందా దీని మీద లేదా?
5% అలా మేడం. నేను డ్రెస్ని బట్టి మీకు చూసిస్తాను మేడం.
5% అలాగా చూసిస్తారా? ఓకే, ఇది వచ్చేసి రియానా.
ఇది వచ్చేసరికి 3 పీస్ మేడం, రయాన్.
ఇదైతే ఎక్సలెంట్ అసలు. ఇది దుపట్టా చాలా బాగుంది.
దుప్పట్టా చూడండి. మనం లాస్ట్ టైం కూడా ఇది చేసాం మేడం.
ఇది పెట్టాం కదా.
అవును మేడం.
ఎంత మేడం ఇది?
ఇప్పుడు వచ్చేసరికి ప్రైస్ మనకి 899 పడుతుంది madam, 3 piece.
3 piece set. Okay. Next ఇది కూడా మనం last time super hit అయిన డిజైన్ కదా, చాలా బాగుంది.
Last time అవును మేడం, క్రిస్మస్ టైం అందులో దుప్పట్టా వల్ల ఇది మళ్ళీ రిపీట్ చేయాల్సి వచ్చింది.
మళ్ళీ తెప్పించారా? బాగుంది మేడం, అసలు చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి 1099 రూపీస్ ఓన్లీ మేడం.
బ్లాక్ అండ్ వైట్ అంతే కదా. లాస్ట్ టైం కూడా నేను ఆశ్చర్యపోయాను దీంతో.
అంతే మేడం.
1099 లోనే మంచి పార్టీ వేర్ కలెక్షన్ వచ్చేసిందండి. క్రిస్మస్ కి న్యూ ఇయర్ కి అస్సలు ఎవరు మిస్ చేసుకోవద్దు, బాగుంది. నెక్స్ట్ వచ్చేసి 3 piece set
ఇది కూడా 3 piece set madam, full work తో వస్తుంది. దుపట్టా ఇలా వస్తుంది, బాటమ్ ప్లెయిన్ వస్తుంది.
బాటమ్ రెడీమేడ్ అండి మొత్తం అంతా అసలు చక్కగా.
అవును మేడం. ఇది ప్రైస్ ఓన్లీ 899 రూపీస్ మేడం.
అవునా?
అవును మేడం, నిజంగానే మేడం.
నిజంగానేనా? 899.
అవును మేడం.
ఓకే, సూపర్ అండి, మంచి ఆఫర్ లో ఉన్నాయి.
ఇది చూడండి,
అండ్ డిజిటల్ ప్రింట్ ఇది కూడా చాలా బాగుందండి. చూడడానికి గుచ్చుకుంటదేమో అన్నట్టు ఉంది, కానీ లేదండి అసలు ఎలా ఉంటదో స్మూత్ ఫ్యాబ్రిక్ అసలు.
కానీ లేదు మేడం, చాలా స్మూత్ గా ఉంటుంది. ఎలా వేస్తే అలా ఉండిపోతుంది. ప్లెయిన్ బాటమ్ వస్తుంది.
చాలా బాగుంది.
ఫ్రంట్ ఏదైతే వస్తుందో బ్యాక్ కూడా సేమ్ అదే వస్తుంది మేడం.
బ్యాక్ కూడా అదే. ఓకే,
జాహ్నవి బ్రాండ్.
చాలా బాగుంది madam fabric.
ఇది ప్రైస్ వచ్చేసరికి 1200 పడుతుంది మేడం.
1200.
అవును
Okay, 3 piece set.
అవును మేడం.
Next white classy colour, half white వస్తుంది.
white కూడా కాదు మేడం, ఇది హాఫ్ వైట్,
అవును. దీనికి వచ్చేసి దుపట్టా ఇదిగోండి, బాగుంది ఇది కూడా.
దుపట్టా డిజిటల్ వస్తుంది. ఇది వచ్చేసరికి only 2 pieces available madam. Price వచ్చేసరికి 1100 రూపీస్ ఓన్లీ.
1100 అయినా?
అవును madam.
Okay, M to XXL sizes available.
M to XXL sizes. Go colours అండి.
Okay, branded బాగుందండి.
ఇదిగోండి madam, మీకు గో కలర్స్ లో అయినా ఎక్కడైనా మాల్స్ లో అయినా ఇది వచ్చేసరికి మనకి ఖచ్చితంగా 499 to 599 ఉంటుంది మేడం. యాంకిల్ లెంత్ ఉన్నాయి, నార్మల్ ఉన్నాయి. మన దగ్గర ప్రైస్ వచ్చేసరికి 250 only madam.
250 బాగుందండి, మంచి బ్రాండెడ్.
250 only. ఇదిగోండి మేడం, గో కలర్స్ 250కే వస్తుంది మేడం.
అవును, 250కే వస్తుంది.
ఇదిగోండి, దీనిలో ఇలాగే Colours maroon,
కలర్స్ ఉన్నాయి madam. Red, black, white, pink కూడా ఉన్నట్టుంది.
black, white,
పింక్,
pink, blue colours ఉన్నాయి.
blue, ఈ కలర్స్ ఏనా? ఇంకా ఉన్నాయా కలర్స్?
ఉన్నాయి.
ఓకే, సో ఇవి ఏదైనా తీసుకోవచ్చు.
ఇవి వచ్చేసరికి నార్మల్ లెగ్గిన్స్ మేడం. ఇవి వచ్చేసరికి షిమ్మర్ లెగ్గిన్స్ మేడం. మీకు ఐడియా ఉండి ఉంటది. గో కలర్స్ లో వచ్చేసరికి 699 to 599 to 699 ఖచ్చితంగా ఉంటుంది మేడం.
అవును.
షిమ్మర్ చూడండి,
అవును.
షిమ్మర్ లెగ్గిన్స్ మేడం.
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా గో కలర్స్ మేడం.
ఓకే,
ఈ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 400 రూపీస్ మేడం.
400 లోనే వస్తున్నాయి.
400 రూపీస్ లోనే వస్తుంది.
ఓకే, ఇది కలర్స్.
దీనిలోనే వైట్, బ్లాక్, గ్రే
ఇందాక మనం దానిలో పేర్ చేసాము.
పేర్ చేసాం కదా మేడం.
అవి విడిగా అండి, అవి వాటితో కలిపి కాస్ట్ కాదు, అవి విడిగా ఊరికే చూపించాం మన దగ్గర ఇలా ఉన్నాయని.
విడిగా చూయించడానికి మనం ఇలా ఉంటాయి అని చెప్పాం. ఇదిగోండి మేడం.
ఇది బ్లాక్ షిమ్మర్ వస్తుంది.
అవును మేడం.
ఓకే, హాఫ్ వైట్ కూడా ఉంది షిమ్మర్ లో.
ఇదిగోండి షిమ్మర్ లోనే white.
షిమ్మర్ లో ఈ Colours బాగున్నాయి మేడం. ఏదైనా 400.
400 shimmer madam, 250 normal legging madam.
Okay.